Forty size blouse cutting అయితే చూపిస్తున్నాను అండి. వీళ్ళు వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్కి మామూలుగా అయితే కనుక మీటర్ లైనింగ్ అయితే కావాలి, కానీ వీళ్ళు వచ్చేసి నాకు చాలా తక్కువ అయితే ఇచ్చారు. మీకు కొంచెం కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి పాలిస్టర్ బ్లౌజ్ పీస్ అనమాట, చాలా తక్కువ కాస్ట్ ఇది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇట్లా దాకా కొలిచి చూస్తే నాకు డెబ్బై నాలుగు పాయింట్లు అయితే ఉంది. కనీసం డెబ్బై ఐదు పాయింట్లు కూడా లేదు, డెబ్బై నాలుగు పాయింట్లు మాత్రమే ఉంది. ఇది చాలా తక్కువ క్లాత్ అయితే ఇచ్చారు, అయినా మనం అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాల్సి అయితే ఉంటుంది. సో ఏ విధంగా నేను అడ్జస్ట్మెంట్ చేసి కటింగ్ అనేది చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. సో ఇక్కడ ఫోల్డింగ్స్ అనేవి నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను, ఓపెన్స్ అనేవి ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది బ్లౌజ్ పీస్ మనకి ఇది కటింగ్ అయితే ఇది చేయాలన్నమాట. ఇది లైనింగ్, ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజ్. సో ఇది మనకు ఫస్ట్ ఆల్తీ బ్లౌజ్ వచ్చినప్పుడు నెక్ ఎలా ఉండేదో ఒకసారి చూసుకోవాలి. ఇది నెక్ బ్రాడ్ నెక్ నార్మల్ నెక్ అనేది ఒకసారి చూసుకోవాలన్నమాట. అంటే పెద్ద నెక్క చిన్న నెక్క అలాగే బ్రాడ్ తొడుగుతుంటారు చాలామంది, అట్లా ఏమైనా ఉందో ఒకసారి చూసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి బాగా నార్మల్గా కొంచెం డీప్ నెక్కే, ఏం బ్రాడ్ నెక్ అయితే ఏం కాదు. కానీ నాకు వీళ్ళు ఏం చెప్పారంటే షోల్డర్ ఇంకొంచెం చిన్నగా పెట్టండి, అలాగే నెక్ అనేది ఇంకొంచెం పెద్దగా పెట్టినా పర్వాలేదు, షోల్డర్ అయితే చిన్నగా పెట్టండి అనేసి అడిగారన్నమాట. ఇలా షోల్డర్ చిన్నగా పెట్టినప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చెప్తాను. ఓకే, ఇది వచ్చేసి ఇప్పుడు మనం సైజు ఎన్నో సైజ్ అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ బ్లౌజ్ పీస్కి వెనకల భాగంలో నెక్ కింద ఈ విధంగా టేప్ తీసుకొని ఇక్కడ నెక్ కింద ఒకసారి చూసుకోవాలి. వచ్చేసి నాకు ఎంత వచ్చింది, ఇరవై ఇంచులు అయితే ఉందండి. ఇరవై ఇంచులు అంటే దీన్ని డబల్ చేసుకుంటే మనకు ఫార్టీ సైజ్ బ్లౌజ్ అని అర్థం. ఓకేనా? ఇది వచ్చేసి ఇరవై ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి కంపల్సరీ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మనకు లైనింగ్ అనేది చాలా తక్కువ ఇచ్చారు. చూడండి కటింగ్లోకి ఎంత వెళ్ళిపోతుందో క్లాత్. ఇప్పుడు మనకి వెనకల భాగం కొలిచింది ఎంత వచ్చింది, ఇరవై ఇంచులు వచ్చింది కదా. ఇరవైలో సగం పది ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఫ్యూచర్ అలా అయితే కుట్లుకోవడం కోసము ఒకటిన్నర ఇంచెస్ మీద మార్కింగ్ అనేది చేస్తున్నాం ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్ మీద. అలాగే బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పైన భుజం పైన కుట్టు కాంచి కింది వరకు నడుము బ్లౌజ్ మొత్తం కింది వరకు టక్స్ దగ్గర వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చింది నాకు పదహైదు పదహైదున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే వన్ ఇంచ్ కలిపితే పదహారుకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది, పదహారున్నరకు ఒక గీత తక్కువ. దీన్ని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది డీప్ నెక్ బ్లౌజు. ఇప్పుడు దగ్గర ఒక బాక్స్ అయితే కొట్టేద్దాము, ఒక లైన్ మార్క్ చేసేసుకుందాము. ఇప్పుడు ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్, చెస్ట్ మార్కింగ్ మనం కొలుచుకున్నాం కదా, పది ఇంచులు వచ్చింది. మళ్ళీ ఫ్యూచర్ అలా అయితే కుట్లుకోవడం కోసం ఒకటిన్నర ఇంచెస్ మీద ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇది కూడా లైన్ మార్కింగ్ చేసుకుందాము.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం నడుముక్క జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచెస్ మీద కింద మార్కింగ్ అయితే చేసేసాను. అక్కడ కాడ నుంచి ఆల్తీ బ్లౌజ్ నెక్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ నెక్ ఎంత వచ్చింది, ఇక్కడ నాలుగుకు రెండు గీతలు తక్కువ అయితే ఉంది. సో దాన్ని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నా. ఈ గీత పైన ఈ గీత పైన మార్కింగ్ చేశాను. మనం ఇక్కడ గోటు వేస్తున్నాం కాబట్టి ఒక పావు ఇంచెస్ మీద మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎమ్మింగ్ చేస్తే అర్ధ ఇంచు, గోటు వేస్తే పావు ఇంచు. ఇప్పుడు నెక్ అనేది చూసుకోండి. నెక్ వచ్చేసి దాదాపు ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉంది. అంటే ఇది ఓవర్ డీప్ నెక్ అనమాట. సో ఓవర్ డీప్ నెక్ మనము ఇప్పుడు షోల్డర్ ఏ విధంగా మార్కింగ్ చేస్తానంటే చూడండి, ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్ కదా, మనకు ఫార్టీ సైజ్ బ్లౌజ్కి ఐదున్నర షోల్డర్ అయితే సరిపోతుందండి. ఈ ఐదున్నరనే ఎందుకు అనేది అయితే చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి చెస్ట్ మనకు పది ఇంచులు వచ్చింది కదా, ఈ పది ఇంచుల్లో సగం చేసుకుంటే ఐదు ఇంచులు అయితే వస్తుంది. ఈ ఐదు ఇంచులకు ఒక అర్ధ ఇంచు అనేది కలిపితే మనకు షోల్డర్ అనేది ఎగ్జాక్ట్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనము షోల్డర్ అనేది మెజర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలనేది. ఇంతవరకు ఎవరు చెప్పిండారు యూట్యూబ్లో, అంత ఈజీ ప్రాసెస్లో మీకు చెప్తున్నాను. ఎవరు బ్లౌజులకైనా అంతే, చెస్ట్ను సగం చేసుకొని డీప్ నెక్ అయితే అర్ధ ఇంచు కలుపుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను సంక కోసం వచ్చేసి ఒక ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఈ ఆరు ఇంచులు సరిపోతుందా లేదా అనేది మళ్ళీ ఆల్తీ బ్లౌజ్ పెట్టేసి ఒకసారి కొలుచుకోవాలన్నమాట. ఇది అందాజుగానే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సంక అనేది మ్యాక్సిమం అందాజుగా మార్కింగ్ అనేది చేసుకోండి. లేదు అంటే కనుక నేను ఇంకొక ఫార్ములా అనేది చెప్తాను, సంక కోసం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది ఆ నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఒకటిన్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను ఈ సెంటర్లో. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్ అనేది తీసేస్తున్నా. ఇది ఇప్పుడు మనం కరెక్ట్గా ఆల్తీ బ్లౌజ్కు కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, పైన భుజం పైన కుట్టు కానించి ఇక్కడ సంక దగ్గర టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది చూడండి, అక్కడ దాకా ఇట్లా పెట్టి చూసుకోవాలి. మనం ఎంతైతే కుడతామో పైన అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం వదిలేసేయండి, ఇక్కడ అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం వదిలేసేయండి. మనం ఎంతైతే కుడతామో ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ కాబట్టి ఒకసారి ఇలా పెట్టి చూసుకోవాలి. నాకైతే ఒక పావు ఇంచెస్ మీద తక్కువ వచ్చిందనమాట. అంటే మనకి ఇప్పుడు సంక నాకు ఇక్కడ ఇక్కడ దాకానే వచ్చేసింది, అంటే లోపల సైడ్కి వచ్చేసింది, అంటే మనకు తక్కువ వచ్చింది అన్నప్పుడు ఇక్కడ ఎంత దాకా వచ్చిందో అంతే ఇక్కడ మనం పెంచుకోవాలన్నమాట పైకి. అదే ఈ గీతను దాటి పెట్టుకొచ్చి కిందికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. నాకు ఈ గీత లోపలనే ఉంది కాబట్టి నేను ఒక పావు ఇంచెస్ మీద ఇక్కడ మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ షేప్ అనేది ఇట్లా తీస్తున్నా చూడండి, ఆర్మ్ రౌండ్ ఇలా తీస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆల్తి బ్లౌజ్ పెట్టుకొని సంక అనేది ఒకసారి కొలుచుకోవాలి. చూడండి, పైన భుజం పైన కుట్టు కానించి టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి.
పైన భుజం పైన కుట్టు కానించి ఇట్లా పావు ఇంచెస్ నేను ఇట్లా కుట్ల కోసం వదిలేసుకోవాలి. మనం ఎంతైతే కుడతామో అంత ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇంకా కొద్దిగా తక్కువనే ఉంది, కొంచెం అయితే ఇట్లా కొంచెం పైకి మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా చూసుకోవాలన్నమాట. మనకు కరెక్ట్గా సంఖ అనేది మ్యాచ్ అయ్యేంత వరకు ఈ విధంగా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. లేదంటే కనుక సంఖ దగ్గర టైట్ రావటం, లేదంటే లూజ్ రావటం అలా చూస్తూ అలా జరుగుతుంది అనమాట. బ్లౌజ్ ఎంత బాగా మనం కరెక్ట్ కొలతలు తీసుకొని కటింగ్ చేసినా ఈ సంఖ దగ్గర పోయింది అనుకోండి మొత్తం జాకెట్ పోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు నాకైతే సంఖ అయితే కరెక్ట్గా మ్యాచ్ అయ్యింది. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నెక్కు వీళ్ళు షోల్డర్ కంటే ఇంకొంచెం చిన్నగా అయితే పెట్టమన్నారు. సో చూడండి, ఇక్కడ షోల్డర్ కంటే ఇంకొంచెం చిన్నగా అయితే పెట్టమన్నారు. సో దీంట్లోనే నేను కొంచెం తగ్గిస్తే ఇస్తాను అనమాట. ఇక్కడ దాకైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఇక్కడ నెక్ విడ్త్ ఎంత వచ్చింది, రెండు పాయింట్ సిక్స్ అయితే వచ్చిందనమాట. రెండు పాయింట్ సిక్స్. ఇక్కడికి వచ్చేసరికి మూడు పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. బ్లౌజ్ రౌండ్ షేప్ అనేది తీసుకున్నాను. ఇక్కడ అంటే నెక్ మార్కింగ్ అనమాట. ఇది రౌండ్ నెక్, రౌండ్ నెక్ పెట్టమన్నారు. నేను రౌండ్ నెక్ ఇట్లా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఈ విధంగా మనం నెక్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నెక్ ఎంత బ్రాడ్గా ఉన్నా మనకు భుజాలు అనేవి జారవండి. ఎందుకంటే మనకి కరె షోల్డర్ కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోవాలి, అలాగే కరెక్ట్గా సంక అనేది మెజర్మెంట్ తీసుకుంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది భుజాలు అనేది జారదనమాట. ఎంత డీప్ నెక్లకైనా మనకు భుజాలు అనేవి జారవు. అలాగే ఇప్పుడు వచ్చేసి లాస్ట్కు నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ నడుము ఇక్కడ కింది కానించి ఇట్లా ఒకసారి కొలిచి చూసుకోవాలి ఎంత వచ్చిందో. ఎంత వచ్చింది, ముప్పై నాలుగున్నరకు ఒక గీత తక్కువ అయితే ఉంది. సో దీన్ని ఇప్పుడు మనము నాలుగు భాగాలుగా చేసేసుకోవాలి. నాలుగు భాగాలు చేసేసుకుంటే నాకు ఎంత వచ్చింది, ఎనిమిది ప్లస్ సిక్స్ అయితే వచ్చిందనమాట, ఎనిమిది పాయింట్ సిక్స్. దీన్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. మళ్ళీ దీనికి ఒక వన్ ఇంచెస్ అనేది కలుపుకోవాలి. మొత్తం టోటల్గా తొమ్మిది పాయింట్ సిక్స్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. ఒకటిన్నర ఇంచెస్ మేని కుట్ల కోసం. ఇది టైట్ ఫిట్టింగ్ కుట్ట అనమాట. ఇది ఇది కట్టింగ్ మార్కింగ్, ఓకేనా. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా వేసుకో, బ్యాక్ సైడ్లో డాట్స్ అనేవి వేసుకోవాలి. అందుకోసం వచ్చేసి మనం ఇక్కడ నడుములు కొలుచుకున్నాం చూడండి, అక్కడ కాంచి ఇట్లా సగం చేసుకొని ఇక్కడ మనం డాట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ అనేది చూపిస్తాను. అలాగే ఇక్కడ సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ డాట్ కానుంచి మనం ఇట్లా డాట్స్ అనేవి వేసుకుంటాం కదా, ఇట్లా డాట్స్ అనేవి వేసుకుంటాం. ఈ డాట్ కాంచి ఒక పావు ఇంచెస్ మీని ఈ విధంగా పైకి అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ అనేది చేసుకోవడం వల్ల ఇక్కడ ముడతలు అనేవి రావు. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకున్నాము.
చూసారు కదా, ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుని ఈ ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చాను. అలాగే మనకి ఇక్కడ డాట్స్ అనేవి వేసుకునే ప్లేస్లో ఒక టక్స్ అనేది ఇస్తున్నాను. ఈ డాట్స్ కా నుంచి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసుకోవటం వల్ల ఇక్కడ ముడతలు అనేవి రావన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అయితే అయిపోయింది, కటింగ్ కూడా అయిపోయింది. నెక్ అనేది నేను ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో నెక్ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకి కింద పార్ట్లో బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైన వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే క్లాత్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ ఎక్కువ తక్కువ లేకుండా ఒకసారి చూసుకోండి. ఎక్కువ తక్కువలు ఉంటే తీసేసుకోవాలి. సో నాకు ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి వచ్చాయి. సో అందుకోసం వచ్చేసి ఒక లైన్ మార్క్ చేసుకుంటున్నాను. ఇట్లా ఎల్ స్కేల్ ఉండటం వల్ల మనకి ఎక్కువ తక్కువలు అనేవి నీట్గా తీయడానికి అయితే ఉంటుంది. సో చిన్న స్కేల్ అయితే కనుక ఫిఫ్టీ రూపీస్ అండి. ఒకసారి మీరు బనగానపల్లి ఏరియా వాళ్ళు అయితే కనుక బనగానపల్లి అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట, తీసుకోండి మీ టైలరింగ్ మెటీరియల్స్ దగ్గర. సో చూసారు కదా, ఈ విధంగా తీ ఇట్లా హెచ్చు తక్కువలను తీసేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు. ఇది బుక్డ్ హ్యాండ్స్ అనమాట, ఆల్తీ బ్లౌజు. సో అందాజుగా అయితే పెట్టమని చెప్పారు. సో అందుకోసం వచ్చేసి ఫార్టీ సైజ్ వాళ్ళు మ్యాక్సిమం ఐదున్నర ఐదు అట్లయితే తొడుగుతారనమాట హ్యాండ్ పొడవు. నేను ఇక్కడ వచ్చేసి ఐదు పాయింట్ టూ గీత దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలాగే కుట్ల కోసం ఒక వన్ ఇంచ్ అనేది కలుపుతున్నాను. మొత్తం టోటల్గా ఆరు పాయింట్ టూ గీతల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. సంక డౌన్ వచ్చేసి ఫార్టీ సైజ్ వాళ్ళకి ఫార్టీ సైజ్ వాళ్ళకి మూడు పాయింట్ మూడు దగ్గర సంకలో అనేది తీసే సంక డౌన్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మూడు పాయింట్ మూడు గీతలు అనేవి నేను తీసేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేసాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది మనకి, హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ పెట్టి చూపిస్తా చూడండి. ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టి ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చింది. ఈ హ్యాండ్ లూజ్ని బట్టి మన సంక దగ్గర లూజ్ అనేది తెలుస్తుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడుకు టూ గీతలు తక్కువ ఉంది. దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే ఎనిమిది పాయింట్ టూ గీతలు అవుతుంది. అది మనకు ఈ చెస్ట్ మనం ఇక్కడ సంక మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని మీద మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ను అలాగే ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఇట్లా హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు సంకలో ఏ విధంగా తీసుకోవాలని చెప్తా. ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి బావు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ చూడండి, మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కానించి ఇట్లా పెట్టి చూసుకొని మనం ఒకటి బావు వదిలేసుకున్నాం కదా, అక్కడ కానించి ఈ విధంగా చూసుకొని మనం ఇక్కడ దాకా వచ్చింది. సెంటర్కి మార్కింగ్ అనేది ఇచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు ఒకటి అంటే ముక్కాలు నుంచి దగ్గర టేప్లో ఒకటికి రెండు గీతల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుని ఇక్కడ సంకలోతోనే ఈ విధంగా తీసుకున్నామంటే ముడతలు అనేవి రావన్నమాట.
ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి, నేను సమానంగా అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేయకముందుకు సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది తెచ్చుకోండి. ఇప్పుడు రెండు పీసులు తీసుకొని సంకలోతోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రెండు పీసులు అనేవి ఇట్లా ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాన్ని ప్రకారంగా రెండు పీసులకి ఈ విధంగా సంకలోతోనే తీసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సంకలో తీసిన సైడు ఖచ్చితంగా అయితే ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇంకా మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చూడండి, మన క్లాత్ అనేది అస్సలు చాలా తక్కువ ఉంది. సో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుందాము. అది ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. సో చూడండి, మనకు ఇట్లా అయితే పెట్టుకున్నాను. ఇట్లా పెట్టుకుంటే ఏమైనా సరిపోతుందో ఒకసారి చూసుకోవాలి. ఫస్ట్ ఆల్తీ బ్లౌజు ఫ్రంట్ పార్ట్ పొడవు ఒకసారి చెక్ చేసుకుందాము. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అండి, మనకు నార్మల్ కట్ బ్లౌజ్ కాదు. క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనకు కొంచెం క్లాత్ అనేది తక్కువనే తక్కువ ఉంది. అందులో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కష్టం అనమాట. అదే నార్మల్ బ్లౌజ్ అయితే కనుక స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఎక్కడైనా కానీ మెజర్మెంట్ అనేది తీసుకోవచ్చు. సో చూడండి, నాకు ఇక్కడ దాకా అయితే వచ్చింది, ఇక్కడ దాకా అయితే వచ్చింది. సో ఇది పెట్టి చూద్దాం మనకి ఎంత క్లాత్ అనేది తక్కువ అవుతుందో. చూడండి, నేను ఫుల్ క్రాస్ అయితే పెట్టట్లేదు, కొంచెం క్రాస్ అయితే పెడుతున్నాను అనమాట. అందుకోసం మన క్లాత్ అనేది ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది. ఓకేనా? ఫుల్ క్రాస్ పెట్టినామనుకోండి అడ్జస్ట్మెంట్ అనేది జరగదు. సో ఫుల్ క్రాస్ ఖచ్చితంగా కస్టమర్ వాళ్ళు ఫుల్ క్రాస్ కావాలి మాకు అన్నప్పుడు మీరు లైనింగ్ కొంచెం పెద్దగా తెచ్చుకోండి అనేసి చెప్పండి. వీళ్ళు వచ్చేసి ఫుల్ క్రాస్గా లేకపోయి ఫుల్గా క్రాస్గా తొడగకపోయినా వీళ్ళు కొంచెం నార్మల్గానే తొడుగుతారనమాట. అందుకోసం వచ్చేసి నేను నార్మల్గానే పెట్టేస్తున్నాను. లేదు మాకు ఫుల్ క్రాస్ కావాలి అన్నట్టయితే కనుక మనం కొంచెం అతుకులు పడతాయి అనమాట. అట్లా అతుకులు పడేసుకొని కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో మళ్ళీ అతుకులు వేసుకోవడం ఎందుకు, ఒక మీటర్ లైనింగ్ పీస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. మీటర్కు ఈ బ్లౌజ్ పీస్కు కేవలం పది రూపాయలే అండి తేడా. కానీ వీళ్ళు పది రూపాయల కాడ ఇంత పిసినారిగా ఉంటారు. సో చూసారు కదా, ఈమె చూడండి ఎంత చిన్న బ్లౌజ్ పీస్ ఇచ్చిందో, ఫార్టీ సైజ్ బ్లౌజ్ అయినా. కానీ నేను ఏదో ఒకటి సర్దుకు సర్ది కుర్తా అనే నమ్మకం అనమాట ఆమెకి, అందుకోసం తెచ్చింది. నేను నేను కుట్టానికి పంపిస్తే తీసుకుపోతారు, కానీ కానీ మనం అట్లా పంపించాం అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారం మార్కింగ్ అయితే చేసేసాను. అలాగే బ్యాక్ పార్ట్ తీయక ముందుకి ఇక్కడ నుంచి ఒక రెండించులు అనేది తీసేసేయండి, కింద నుంచి ఒక రెండించులు అనేది తీసేసేయండి. ఇంక ఇప్పుడు మనం దీంతో పని లేదు బ్యాక్ పార్ట్ తోటి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉంటే అలా పెట్టమన్నారు. సో ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా నేను నెక్ మార్కింగ్ చేస్తాను చూడండి. ఇది లైనింగ్ మనకు కటింగ్ మార్కింగ్ అనమాట. ఇది మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇది దీని దీని వరకు అయితే రావాలి. ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ కాబట్టి ఇది మనకు కటింగ్ మార్కింగ్, ఇది స్టిచ్చింగ్ మార్కింగ్ ఇది అనమాట. సో ఇక్కడ నుంచి ఇట్లా పెట్టేసుకొని ఇది నేను ఇక్కడ మీకు డాట్స్ మార్క్ పెట్టాను చూడండి, ఆ లైన్ వరకు ఇది అనేది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది రావాలన్నమాట నెక్. సో చూసారు కదా, నాకు ఇక్కడ దాకా అయితే వచ్చింది. వీళ్ళు బ్రాడ్ తొడగకుండా కొద్దిగా అయితే తొడిగారండి. చూస్తున్నారు కదా ఈ విధంగా.
చాలా బ్రాడ్ అయితే ఏం లేదు, కొద్దిగా దించారనమాట కిందికి, బ్రాడ్ పెట్టకుండా కొద్దిగా దించారు. కాల్తీ బ్లౌజ్ ఎలా ఉంటే అలాగే పెట్టాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇట్లా నెక్ మొత్తం ఆడాడాడ మార్కింగ్ అయితే ఇచ్చుకోండి. అలాగే ఉక్సుల పట్టి ఇక్కడ దాకా ఉంది, అంటే మనకు షేప్ బెల్ట్ అనేది ఇక్కడ దాకా ఉంది. ఒక వన్ ఇంచెస్ మీద కిందికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. మన కాల్తీ బ్లౌజ్ నెక్ వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇట్లా వచ్చింది. మనము గోటు వేస్తున్నాం కాబట్టి ఒక పావు ఇంచెస్ మీద దీని పక్కనే ఒక గీత వేని ఇట్లా మార్కింగ్ వచ్చేలాగా చూసేసుకొని మార్కింగ్ అయితే పెంచేసుకోండి పైకి. అదే హెమ్మింగ్ చేసే పార్టీ కనుక ఒక అర్ధ ఇంచెస్ మీద పైకి లోపలికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తీసుకుందాం. పైన భుజం పైన కుట్టు కానించి పైన భుజం పైన కుట్టు కానించి మనకు ఇక్కడ షేప్ బెల్ట్ జాయింటింగ్ ఉంటుంది చూడండి, మెయిన్ టక్స్ దగ్గర ఇట్లా మెయిన్ టక్స్ ఇట్లా పట్టేసుకొని ఇట్లా పెట్టి చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటే మనకు తెలుస్తుంది ఫ్రంట్ పార్ట్ పొడవు సాగకుండా. సో చూసారు కదా, కొంచెం ఇక్కడ దాకైతే వచ్చింది, ఇక్కడ దాకా అయితే మన కుట్టులోకి అయితే వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు దీన్ని దీన్ని కలిపేసుకుంటూ మన మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో డాట్ ఏ విధంగా వేసుకోవాలంటే ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫార్టీ సైజును నా పది భాగాల కింద చేసుకుంటే నాలుగు ఇంచులు అయితే వస్తుంది. నాలుగు ఇంచుల దగ్గర ఒక డాట్ అనేది పెట్టేసుకోండి. ఈ డాట్కు ఇటు సైడ్ వన్ ఇంచు, ఇటు సైడ్ వన్ ఇంచు విధంగా పెట్టేసుకొని డాట్స్ అనేవి వేసుకోవాలి. ఓకేనా? ఈ డాట్ వచ్చేసి మనకు మ్యాక్సిమం రెండున్నర ఉండేలాగా చూసేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా డాట్స్ అనేవి వేసేసుకుంటాం. ఇప్పుడు చూడండి, మనకు స్టిచ్ మనకు నడుము ఎంత వచ్చింది, ముప్పై నాలుగున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది కదా. దాన్ని నాలుగు భాగాలుగా చేసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, తొమ్మిది ఎనిమిది పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. అది మనం తొమ్మిది పాయింట్ సిక్స్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసాం. అంటే ఎనిమిది పాయింట్ సిక్స్ ఎనిమిది పాయింట్ సిక్స్ నాలుగు భాగాల కింద ముప్పై నాలుగు ముప్పై నాలుగున్నరను నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిది పాయింట్ సిక్స్ అయితే రావాలి. ఇక్కడ స్టిచ్చింగ్ చేయంగా ఒకసారి పట్టి కాజా పట్టి జాయింటింగ్ చేసిన తర్వాత ఇంత క్లాత్ అయితే పోతుంది. అక్కడ కానించి ఇలా చూసుకోవాలన్నమాట. ఇక్కడ మూడు ఇంచులు అయితే వచ్చింది, మళ్ళీ మూడు కానించి ఇట్లా పెట్టి చూసుకోవాలి. తర్వాత ఎనిమిది పాయింట్ సిక్స్ మన ఫ్యూచర్లో లాగితే కుట్టిప్పుకోవడం కోసం ఒకటిన్నర ఇంచెస్ మేము పెట్టుకున్నాం కదా, ఆ ఒకటిన్నర ఇంచెస్ మీద ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవాలి, సంకలోతు అనేది తీసుకోవాలి. సంకలో తీసుకోవడం కోసం ఇక్కడ స్టార్టింగ్ కాడ నుంచి భుజాల పై భుజాల దగ్గర సంకల దగ్గర స్టార్టింగ్ కాడ నుంచి ఇక్కడ పావు ఇంచు పెంచుకుంటూ పెంచుకుంటూ సెంటర్ దగ్గరకు వచ్చేసరికి అర్ధ ఇంచు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా సంకలోతు అనేది తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో మనకు back part front part jointing చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో తక్కువ వస్తుంటారు. అలా తక్కువ రాకుండా ఉండాలి అంటే ఒక పావు ఇంచు మీద ఇక్కడ మార్కింగ్ అనేది పెంచుకోండి. అప్పుడు మనకి ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట. ఓకే, ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకున్నాము.
చూసారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నామో దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మన ఫ్రంట్ పార్ట్స్ అయితే అయిపోయాయి. డాట్స్ అయితే వేస్తున్నాను. డాట్స్ దగ్గర టక్స్లు అయితే ఇస్తున్నాను. అలాగే ఇక్కడ సెంటర్ దగ్గర ఇవి ఉక్సులు పట్టి కాజా పట్టి మన క్లాత్ అనేది చూసుకున్నాను చూడండి. ఇక్కడ సెంటర్ దగ్గర టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇక్కడ మన గిలం బట్టి మనం డాట్స్ అనేవి వేసుకుంటాము. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. మనకి ఇక్కడ క్లాత్ అనేది తక్కువ పడింది చూడండి. ఇక్కడ మనకు అతికి వేసుకోవాలంటే అతికి వేసేయచ్చు, లేదంటే కనుక మనకి ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ కవర్ అయిపోతుంది అంటే కవర్ కవరింగ్ అనేది జరిగిపోతుంది అనమాట. ఇక్కడ ఇక్కడ దాకా మన కుట్లు అనేవి ఇట్లా వచ్చేస్తాయి కాబట్టి మనకు జాయింటింగ్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు అండి. మనం జాయింటింగ్ చేసేటప్పుడు మనం ఇట్లా లైనింగ్ అనేది ఇక్కడ జాయింటింగ్ అనేది చేసుకొని ఇక్కడ పీసులు అనేది బయట కనిపించకుండా ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా కుట్ట అనేది వేసేసుకుంటే జాయింట్స్ అనేవి సరిపోతాయి అనమాట. ఓకేనా, విధంగా జాయింట్స్ అనేవి వేసేసుకోవాలి. మనకు తక్కువ క్లాత్ ఇచ్చినప్పుడు ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇంకా దీంట్లో మనకు షేప్ బెల్ట్ అనేది తక్కువ ఉన్నాయి. నేను వేరే క్లాత్లలో షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటానండి. సో ఇవి అతుకులకు అలాగే ఉక్సులు పట్టి కాజా పట్టికి సంగ పీసులకు అయితే సరిపోతుంది అనమాట. నేను క్రాస్ పట్టీలకు వేరే క్లాత్ అనేది తీసుకుంటాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఏ విధంగా ఉంటే మనం ఇప్పుడు లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో దాని ప్రకారంగా ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. చుట్టూరు ఒక అడ్డించి ఎక్కునేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని చూడండి, ఇట్లా లైనింగ్ అనేది ఇట్లా పెట్టేసుకోవాలి. ఎక్కడెక్కడ అడ్జస్ట్మెంట్ ఏదైనా చూసుకొని మనకి ఇక్కడ హ్యాండ్స్ కూడా సంగ పీసులు అయితే పడతాయండి. అందుకోసము బ్లౌజ్ పీస్కు బ్లౌజ్ పీస్కి సంగ పీసులు పడవు, లైనింగ్ మాత్రమే సంగ పీసులు పడతాయి అలాగా చూసుకొని ఈ విధంగా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అలాగే మనం కట్ చేస్తున్నటువంటి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, మనము ఇటు సైడ్ ఓపెన్స్ సైడే నెక్ అనేది పెట్టుకోవటం వల్ల ముడతలు అనేవి రావు, అలాగే భుజాలు కూడా జారవు. ఓకేనా, ఈ విధంగా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. చుట్టూరు ఒక అడ్డించి ఎక్కువ చూసుకొని కటింగ్ అయితే చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకి ఇక్కడ సేమ్ బెల్ట్లకు వాళ్ళైతే క్లాత్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇప్పటికే లెంత్ అయితే ఎక్కువ అయిపోయింది. నెక్స్ట్ వీడియోస్లలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Please subscribe my channel.